దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో బీజేపీ పార్టీ మండలాధ్యక్షుడు దేవరాజు ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలపడమే లక్ష్యంగా ప్రధాని మోడీ కృషి చేయడం జరుగుతుందన్నారు. గతంలో భారతదేశానికి తగిన ప్రాధాన్యం ప్రపంచంలో దక్కేది కాదన్నారు. నరేంద్ర మోడీ వరుసగా 3 సార్లు ప్రధానిగా ఎన్నికై దేశ గౌరవాన్ని ఉన్నత స్థాయిలో ఉంచడం జరిగిందన్నారు. దేశ ప్రజల అభ్యున్నతికి అనునిత్యం కృషి చేస్తున్న ప్రధాని మోదీ ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారిని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కానుగంటి శ్రీనివాస్, మల్లేశం, శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మిరుదొడ్డి మండల శాఖ ఆధ్వర్యంలో గౌరవనీయులు ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా రామాలయంలో ప్రత్యేక పూజ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు దేశం సుభిక్షంగా ఉండాలంటే, అలాగే ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిండు. త్రిపుల్ తలాక్ కావచ్చు, ఇప్పుడు కల్లోలమైన కాశ్మీర్, అప్పుడు కాశ్మీర్ వెళ్ళాలంటే చాలామంది భయపడేవాళ్ళు. 370 ఆర్టికల్ రద్దు చేసి ఇప్పుడు కాశ్మీరాన్ని అందమైన పర్యాటక కేంద్రం చేసిండు. అలాగే కరోనా కాలంలో కరోనా వచ్చినప్పుడు ఈ దేశం బిక్కుబిక్కుమంటుంటే 4-5 ఏళ్ల వరకు మన గరీబ్ కళ్యాణ యోజన పథకాన్ని ఫ్రీ బియ్యం ఇచ్చి అందరినీ ఆదుకున్నాడు. అలాగే చెప్పుకుంటూ పోతే త్రిపుల్ తలాక్ కావచ్చు, ఇప్పుడు వందే భారత్ ట్రైన్లు కావచ్చు, ఈ దేశానికి కావాల్సినటువంటి అన్నీ అవసరమయ్యే విధంగా ఆయన తోడ్పాటు చేస్తుండు. అంటే మన దేశ ఔన్నత్యాన్ని పెంచిన నాయకుడు నరేంద్ర మోడీ గారు కాబట్టి ఆయనే అలాగే ఆయనకు అష్టారోగ్యాలు ఆరోగ్యాలు ఉండాలని ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
ప్రియతమ భారత ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కలిసి మిరుదొడ్డి శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో వారి పేరున పూజలు నిర్వహించడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశము ఎంతో ఆర్థికంగా పురోగతి సాధించింది, ప్రపంచంలో గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందింది. ఇలా ప్రపంచానికి ఒక దిక్సూచిగా మారినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వారి పద్ధతులన్నింటినీ కూడా దేశ ప్రజలందరూ కూడా గౌరవించి మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉండాలని చెప్పేసి మూడోసారి వారికి అవకాశం కల్పించారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు తను నిండు నూరేళ్ళు మంచి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడు సీతారామచంద్ర స్వామిని మేము ప్రార్థిస్తున్నాం. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఈ దేశము మరింత పురోగతి చెందాలని చెప్పేసి భగవంతుని కోరుతున్నాం.